రైతులకు నమస్కారం అండి. ఇప్పుడు మన మొజ్జంపాడు గ్రామంలో ఉన్నామండి. మన నుంచి ఇప్పుడు ఫంకర్ అనే వెరైటీ ఇచ్చామండి. ఇతని పేరు నేలపాటి సాంబయ్య గారు, మొజ్జంపాడు ఫార్మరు. ఒకసారి ఆయన మాటలు ఎలా ఉందో అడుగుదామండి. అన్న, నీ పేరు ఏం పేరన్నా?
నా పేరు సాంబయ్య.
సాంబయ్య. ఎట్లా ఉందన్న ఫంకర్ ఎట్లా ఉంది?
పర్లా బాగానే ఉంది.
ఇప్పుడు ఎన్ని కోతలు కోసావు అన్న?
ఇప్పుడు నాలుగు కోతలు కోసినాయి, నూట యాభై క్వింటాలు.
నాలుగు కోతలు. ఎన్ని క్వింటాలు కోసావు అన్న సుమారు? నూట యాభై క్వింటాలు కోసావు. ఇప్పుడు ఈ కోత ఎంత అయిందన్న?
ఇంకా ఒక అరవై అవుతుంది.
అరవై క్వింటాల దాకా, రెండు వందలు. ఎకరం భూమే కదన్న ఇది? ఎకరం భూమిలో అండి, ఎకరం భూమిలో రెండు వందల క్వింటాలు. ఈ కోత కోత రెండు వందల క్వింటాలు. చూడండి కాయ సైజు కానీ ఈ పైతంతలు వేసిందండి. పైతంత కాపు చూడండి ఒకసారి. ఒకసారి సార్ దగ్గర సార్, చిన్నగా ఏం కావాలి చూడండి. ఈ కాపు చూసుకోండి ఒకసారి. చూడండి ఈ చెట్టు కాపు ఇది కూడా చూడండి. పైతంత కాపు అండి. ఇది పైతంత చూడండి. చెట్టు కూడా దాదాపు మన రొమ్ములు ఎత్తుంది సుమారుగా. ఈ రొమ్ముల ఎత్తులో కూడా మంచి కాయ క్వాలిటీగా చూడండి. ఎక్కడ కూడా కాపుకి చేను మొత్తం కూడా చూడండి ఒకసారి క్వాలిటీ మొత్తం బొబ్బరనేది ఎక్కడ లేదండి. మొత్తం కానీ మొత్తం యూనిఫామ్గా ఒకే హైట్లో ఉంది. ఇల్లింగ్ కూడా మంచి ఈల్డింగ్ వస్తుందండి. చేను చేసుకున్న వాళ్ళ దాన్ని బట్టి రైతు చేసి చాలా ఇంట్రెస్ట్ చేస్తాడండి, బాగా చేస్తాడు. మంచి వెరైటీ అండి, దిగుబడి బాగా వస్తుంది. చూడండి ఒకసారి క్వాలిటీ వాటికి నెంబర్ వన్ క్వాలిటీ అండి, ఎక్కడా రాజీ లేదు క్వాలిటీలో. రెండు వందల క్వింటాల వరకు కోసారండి పచ్చికాయ, ఎండుకాయ కూడా కోస్తారు వీళ్ళు. ఈ ఈ గ్రామస్తులకి బాగా అలవాటు ఉంది, మంచి ఈ వెరైటీలు అయితే మంచి అలవాటు ఉందండి. కటింగ్ చాలా బాగుంటుందండి, చూడండి ఒకసారి చూపిస్తాను. ఓకే, ఫంకర్ వేసుకోవచ్చు అండి అందరూ మరలా వేసుకోదగ్గిస్తున్నాయి.
ఇంకా పర్లా పర్లా వేసుకో.
ఓకే, అదే అందరూ రైతులు ఒకసారి అభిప్రాయం చూడండి. రైతుల అభిప్రాయం కూడా మళ్ళీ ఫంకర్ వేసుకోవచ్చు అంటున్నారు. క్వాలిటీ చాలా బాగుంటుందండి, ఎక్కడ రాజీ పడే పని ఉండదు. వెరైటీ మటుకు మంచి వెరైటీ అండి. చూడండి చాలా బాగుంది. ఇరవై ఐదు మధ్యలో రెండు రూపాయలు తక్కువనే ఇబ్బంది లేదు. ఈ కాట వచ్చింది, ఇది చూడు, ఈ కాయ మొత్తం ఆగమైపోద్ది నీకు. ఇప్పుడు ఇంకో ఈ కాయ, ఈ కాయ, ఇగో ఈ కాయ, ఈ కాయ ఇదంతా ఆగమైపోద్ది నీకు.
పిందే పిందే మొత్తం మూడు భాగాలు పిందే ఉంది.
వాళ్ళు చెట్టుకి వెళ్ళొచ్చారంటే కష్ట సప్ప సప్ప కోసి పడేస్తారు.
అది ఇప్పుడు మూడు భాగాలు పిందే ఉంది.
అది కొద్దిగా ఒక రెండు రోజులు ఆగితే ముదిరిద్ది.
ఇలా ముందు కొట్టి రెండు ముందు కట్టలు నీళ్ళు పెట్టి వారం కనుక అయితే మొత్తం తీరుద్ది.
అది మంచి ఈ ఏడుపు కొట్టు వాళ్ళకి ఎప్పుడు కావాలి చేస్తాను.
కాదు బాగానే ఉంది.
పసిగ పర్లేదా? వేస్తానా ఏమాత్రం.
ఈ పది రోజులు వస్తాయి కోతకి.